తప్పదు కాబట్టి మనకి భవిష్యత్తులో మిమ్మల్ని చూసుకుంటానని ప్రకటించారు.
హ్మ్. సాక్రిఫైస్ చేయండి అందరూ. హ్మ్.
ఆ మాట అన్నారు అంటే దాదాపుగా బీజేపీతో పొత్తుకు.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందే జనసేనతో పొత్తు ఇవాళ కాదు కదా, ఎప్పుడో డిసైడ్ అయిపోయింది, ఎప్పుడో చాలా చోట్ల నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇవాళ త్యాగాలకు సిద్ధంగా అని చెప్పాల్సిన పరిస్థితి లేదు కదా.
హ్మ్.
కాబట్టి బీజేపీతో పొత్తు గురించినే చాలా త్యాగాలు అవసరం అవుతాయి అని చెప్పినట్టు వినబడుతోంది.
హ్మ్. ఎన్ని సీట్లు కేటాయిస్తారు ఏంటనేది ఎవరు ఊహలే తప్ప ఒక క్లారిటీ లేదు. కానీ ఏ రేషియోలో ఈ పొత్తు సీట్ల లెక్క అనేది డిసైడ్ చేస్తారు? నిజంగా అదే కనుక పొత్తు ఓకే అనుకుంటే బీజేపీకి ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది?
నేను అనుకోవడం మొన్నటిసారి 15 ఇచ్చారు ఎమ్మెల్యే, అందులో 2 తీసుకున్నారు వెనక్కి.
అంటే 13 ఇచ్చినట్టే లెక్క యాక్చువల్గా.
అదే అంటే మామూలుగా వాళ్ళు చెప్పిన లెక్క, దానికి బదులు 2 ఎమ్మెల్సీలు ఇచ్చారు అందుకని.
ఆ, ఆ. అదే అవును. ఆ, ఆ.
కాబట్టి 15 లెక్క వేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ 15 మీద ఒకటి ఎక్కువ ఇవ్వడం ఉండాలి ఎమ్మెల్యేలు.
హ్మ్. హ్మ్.
ఎంపీ సీట్లు క్రిందటిసారి 5 ఇచ్చారు, 5లో 1 వెనక్కి ఇచ్చేశారు బీజేపీ వాళ్ళు, ఇది మన అరక్కు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి 5 కంటే ఇంకొకటో రెండో ఎక్కువే అడుగుతారు వాళ్ళు.
హ్మ్.
వినబడుతున్న మాట ఏంటంటే 8 పార్లమెంటు స్థానాలు బీజేపీకి, 2 జనసేనకే అంటున్నారు.
10.
ఇప్పుడు కనబడుతున్నది చూస్తుంటే, జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే 3 జనసేన, 7 బీజేపీ అని కనబడుతుంది.
అదే ఎలాగైనా ఒక 10 అయితే వీళ్ళు త్యాగం చేయాలి. అసెంబ్లీ స్థానాలు
అదే అసెంబ్లీ వీళ్ళకి 15 దాకా ఉంటాయి అనుకుంటున్నా, 15 నుంచి 18, 20 దాకా ఏమన్నా బీజేపీకి, 15 నుంచి 20 బీజేపీకి, జనసేనకి 40 దాకా.
అంటే ఓన్లీ బీజేపీకి.